డ్రైవర్ బతుకులు ఇలా ఉంటాయి. రాత్రి ఇలా పెట్టుకోవాలి లైన్గా. కరెంట్ ఉన్నది, మన్ను ఉండదు, ఏముండదు. ఈడ పెట్టుకొని లైన్గా పెట్టుకొని, లైన్గా పెట్టుకొని పడుకోవాలి బండ్లల్లో. రూములు ఉండయి, మన్ను ఉండదు. రూములు ఉండయి, మన్ను ఉండయి. ఇది డ్రైవర్ జీవితాలు. ఇంట్లోనే వండుకోవాలి ఆడికి ఈడికి. అదే చెద్దలు. ఇంట్లోనే సంసారం, ఇంట్లోనే కథ పార్కం. ఎందుకు ఈ జీవితాలు? డ్రైవర్ జీవితాలు అంటే బాగా ఇది అయిపోయింది. అసలు డ్రైవర్ అంటే విలువ లేకుండా అయిపోతుంది. డ్రైవర్కు విలువ అన్నది ఇవ్వడం లేదు. డ్రైవర్ జీవితాలు చూడండి ఒకసారి. హోటల్లో తినాలి, ఇంట్లో వండుకోవాలి. ఇది డ్రైవర్ పరిస్థితి.